ఏ తల్లి బిడ్డవో ఏ తండ్రి గుర్తువో అన్నా మల్లన్నా, మా ఇంటి బిడ్డోలే మమ్మాదుకున్నావు Teenmaar Mallanna.
ఏ తల్లి బిడ్డవో ఏ తండ్రి గుర్తువో అన్నా మల్లన్న, మా ఇంటి బిడ్డోలే మమ్మాదుకున్నావు Teenmaar Mallanna.
కన్నీళ్ళు తుడిచిన కలం యోధుడా, వెన్నంటే నడిచిన యుద్ధ వీరుడా, సల్లంగా ఉండాలే జనబాంధవుడా.
ఏ తల్లి బిడ్డవో ఏ తండ్రి గుర్తువో అన్నా మల్లన్న, మా ఇంటి బిడ్డోలే మమ్మాదుకున్నావు Teenmaar Mallanna.
ఎవరికి ఆపద వచ్చినా మనం ముందుండాలా. మనం ఏం పోయేటప్పుడు ఏం తీసుకపోం, మళ్ళా జన్మ లేదు.
గుండె జబ్బులతోని బాధపడుతుంటే, సావు బతుకుల నడుమ అల్లాడుతుంటే,
సావు బతుకుల నడుమ అల్లాడుతుంటే,
ఖరీదు వైద్యాన్ని కొనలేని పేదల పిల్లలకు ఊపిరోసినవన్నా,
పిల్లలకు ఊపిరోసినవన్నా,
ఆపరేషన్లెన్నో చేయించినావు, ఆప్తుడివైనావే అన్న మల్లన్న.
ఆప్తుడివైనవే అన్న మల్లన్న.
ఆయుష్ పోసిన ఆరోగ్యదాత, ఆదుకుని బాధ తీర్చిన నేత.
ఏ తల్లి బిడ్డవో ఏ తండ్రి గుర్తువో అన్నా మల్లన్న, మా ఇంటి బిడ్డోలే మమ్మాదు.
అయితే మధ్యలో ఏంటంటే ఇక్కడ చైర్మన్ లేకుండా కదా, రీసెంట్గానే చైర్మన్ వచ్చారు కొత్త హెచ్ఆర్సీ. అయితే వాళ్ళు ఏం చేశారంటే ఈ 28వ తారీఖు నాడు డేట్ ఇచ్చింది. అన్ని రోజులు అసలు ఎవరికి ఏ కేసు కూడా టేకప్ చేయలేదు. ఇప్పుడు 28వ తారీఖు నాడు మళ్ళీ వాయిదా పడింది కాబట్టి ఈ లోపల దీన్ని ఏదైనా చేయాలనేది జేసీ బిఫోర్ that ఇది ఉంది, ఇది ఉంది.
మరి తహసీల్దార్ని అడిగితే తహసీల్దార్ చెప్తుంది ఏంటంటే, ఆయన సార్ సుప్రీంకోర్టు కూడా ఆర్డర్ ఉంది అని చెప్పి చెప్తారు.
నా ఒక విషయంలో కలెక్టర్ డిక్లేర్ చేసేది దీంట్లో ఒకటి, this is government land, 37 survey number, 427 acres. 427 ఎకర్స్లో ఇది ఒక పార్ట్. అలాంటప్పుడు ఒకేసారి అది ప్రైవేట్ ఎట్లా అవుతుంది? ప్రైవేట్ కావాలనంటే దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. ఇంతవరకు ఎక్కడ కూడా కేసు ఏది కూడా లేకుండా ఒకటేసారి సుప్రీంకోర్టు నుండి ఆర్డర్, అది ఎంతవరకు సరే, డిస్కస్ చేయలేదు.
అది ఆర్డర్ కూడా ఇంత డిస్పోజ్ చేయలే ఎక్కడ. ఒకటి ఏమంటున్నా, ఇప్పుడు మన దగ్గర ఇది ఉన్నది,
అన్న
అక్క నీకు కరెక్ట్.
గవర్నమెంట్ దగ్గర ఏముందో అడుగుదాం. గవర్నమెంట్ దగ్గర ఏముందో అడుగుదాం.
అదే మేము మనం అనేది కూడా అదే.
ఎంఆర్ఓ ఆఫీస్ ఎక్కడ? ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి బా, నీ ఆయన డాక్యుమెంట్ ఏందో అడుగుదాం. ఆయన డాక్యుమెంట్ అడిగితే ఎంఆర్ఓ గారి దగ్గర ఏముంది ఈ ల్యాండ్కి సంబంధించి, ఈ ల్యాండ్కి సంబంధించి ఎంఆర్ఓ దగ్గర ఏముంది అనేది అడిగితే మనకి కొద్దిగా క్లారిటీ వస్తుంది.
అదే అన్న. ఎందుకంటే కలెక్టరే రాసిచ్చారు అంటే ఎంఆర్ఓ ఆర్డీఓ రాసిచ్చిన స్టేట్మెంట్ ప్రకారంగానే
ఓ ఇది అంతా తిరిగి చూసినా నేను.
అరే చుట్టుముట్టుంది కదా. అన్న మీరు జరగండి అన్న, మీరు దగ్గర పోకండి అన్న, ఆగండి.
నేనే నేనే అన్నా.
నువ్వే కదా. అచ్చా, ఒక పని చేద్దాం దీన్ని, మనకు దీనికి ఒక కంక్లూజన్ రావాలా.
ఓకే
మన దగ్గర ఉన్న ఆర్డర్ ఇది, గవర్నమెంట్ దగ్గర ఏముంది ఇది.
అంతే
ఒకవేళ గవర్నమెంట్ దగ్గర మా దగ్గర ఏం లేదంటే నడు ఇది హ్యాండ్ ఓవర్ చేసుకుంటా అని చెప్దాం.
అంతే అంతే అన్న.
ఓకే చలో పా.
చలో రైట్.
పరి.
ఎంఆర్ ఆఫీస్ కాడికి అందరు రమ్మని.
ఆర్డర్
అమ్మ అందరు ఎంఆర్ ఆఫీస్ కాడికి అందరు రావాలి.
పని కావాలి మీకు, ఫోటోలు కావాలి.
ఆ?
రాజ్నాథ్ సింగ్ వస్తున్నారు.
ఎవరున్నారు పిలిపించాల్సిన వాళ్ళు? ఎవరు లేరు ఆఫీస్?
ఇందాకనే సార్ వెళ్ళింది సార్ అక్కడికి.
ఆ?
10 నిమిషాలు.
ఒకసారి ఫోన్ చేయి, ఎవరున్నారు? కమిషనర్ సుబ్బారెడ్డి వీడు ఎమ్మెల్సీ గారు వచ్చారు.
డోర్ పెడతారా పట్టపగలి? డోర్ ఎందుకు పెట్టడం అంటున్నా సార్ ఆఫీస్ మీద.
లేకపోతే అఫీషియల్ టైంలో
మరి
నువ్వు ఉన్నావు కదా, నేను ఉన్నావు కదా.
ఆగండి ఆగండి, అందరు వెళ్ళకండి, అందరు వెళ్ళకండి, ఆగండి.
ఆగండి.
అరే ఉండవే.
అచ్చా ఓకే. ఇప్పుడు మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్నాం కదా, మనం ఏది సుప్రీంకోర్టులో ఓడిపోయినాము, ఇక్కడ ఓడిపోయినాము. ఇప్పుడు ఆ కాపీస్ కావాలండి నాకు. నేను ఇక్కడే కూర్చున్నాను ఈ ఛాంబర్లో, పంపించండి. ఎన్ఆర్ఐ
సీను కూడా
చెప్పిండు, నేను ఆయనకు చెప్పిన నాకు ఏమేమి డాక్యుమెంట్స్ కావాలనేది మీకు పంపిస్తా సార్, అక్కడే ఉండండి అని అన్నాడు.
సీను సీను
అయితే ఈ బసవతారకం నగర్కి సంబంధించి సుప్రీంకోర్టులో ఏమైంది, హైకోర్టులో ఏమైంది, డివిజన్ బెంచ్ ఏం చెప్పింది, ఈ రికార్డ్స్ కావాలని చెప్పిన పంపిస్తాను. నేను వెయిట్ చేస్తాను. డాక్యుమెంట్స్ కోసం. సీను మన వాళ్ళందరూ నాడు కూర్చోమని, నిమ్మలంగా కూర్చోమని.
30 పైనే ఉంది, అరౌండ్ 40, 45 వరకు అట్లా వస్తుంది. ఎందుకంటే అంతా ఊగిసలాట ఉన్నారన్న. ఇచ్చిన తర్వాత మేము బెదిరిస్తూ ఉన్నారు
ఫస్ట్ ఈ పట్టు వదిలేది లేకుండే.
అన్న. అసలు ఎంత అంటే
నేను ఆ రోజు వచ్చినప్పుడే మీరు భయపడకండి, ధైర్యంగా ఉండండి అని చెప్పి ఆ రోజు చెప్పిన వచ్చి ఇది ఎవడో కొట్టేయాలని చూస్తుండని చెప్పిన. మీరు ఇంతగానం ఉండి ఇప్పుడు మొత్తం ఎన్ని ఇండ్లే?
మొత్తం 250, 250 ఉంటాయి సార్.
మొత్తం 250 హౌజెస్ ఉండింది.
250లోంచి
50 వాళ్ళకు హౌజెస్ ఇచ్చింది. ఏది సింగిల్ బెడ్రూమ్
వాళ్ళు వెళ్ళిపోయారు.
మీరు వచ్చిపోయినాక
వాళ్ళు.
వీళ్ళకి ఒక 150 మంది వీళ్ళు వెళ్ళిపోయారు. ఏమి మిగిలింది 50.
40-50 అంటే
అసలు వీళ్ళ
ఈ అసలు వీళ్ళ దాంట్లో పట్టు
అసలు
కాంపౌండ్ వాళ్ళు వేస్తారు, కాంపౌండ్ వాళ్ళు వేస్తారు సార్.
ఒక ఐక్యత ఉంటేనేమో
ఇప్పుడు స్టార్ట్ చేసి
వీళ్ళ దాంట్లో మీ దాంట్లో ఏమైనా పట్టు ఐక్యత ఉంటేనేమో ఏమైనా చేస్తుంది. నేను అంతగానం చెప్పిపోయినా ఆయన వచ్చి చెప్పలే,
చెప్పినా సార్.
చెప్పారు.
వచ్చి చెప్పినా మీరు గట్టిగా ఉండండి అయ్యా, మీరు విడిపోకండి, మీరు గట్టిగా ఉండండి, మేము ఉన్నామని చెప్పి చెప్పిన.
అలా దాదాపుగా నెల రోజుల నుండి మీటింగ్స్ పెడుతూ వాళ్ళను ధైర్యపరుస్తూ అడ్వకేట్స్ దగ్గరికి వెళ్ళేసి ఎలా చేయాలో ఏంటో అన్నీ కూడా ప్లానింగ్ చేసినాం. ఈ లోపు ఇంకా ఈ 25, 28వ తారీఖు నాడు డేట్ ఉంది అని చెప్పి ఏదో ఒకటి చేస్తారు అని చెప్పేసి దానికంటే ముందే వీళ్ళందరినీ ఇది చేశారు. ఆ రంగయ్య అని ఉన్నాడు, ఆయనను ముందు మూసేసారు. ఆయన మెయిన్ ఉండే పాత మనిషి ఉండే ఆయన తీసేసే వరకు ఆయనతో పాటు ఆయన ఫ్యామిలీ వెళ్ళడంతో వీళ్ళు కూడా మోరల్గా ఇదైపోయేసి ఇప్పుడు లాస్ట్కు మిగిలిందిగో వీళ్ళే.
రంగయ్య ఫస్ట్ ప్రెసిడెంట్ రంగయ్య అంటే.
వీళ్ళు ఇక ఏమన్నా దాన్ని చచ్చినా ఏమున్నా మేము ఇక్కడ ఉంటామని చెప్పేసి నిలబడ్డారు వాళ్ళు.
అంటున్నారు కదా, వాళ్ళకు కూడా పెంచుతారు, 2 రోజుల్లో పంపిస్తారు.
ఇంకా మేము
అయినా సరే ల్యాండ్ వదలదు సార్.
పెంచినా
ఏం లేదు,
అన్నా మేము
లేదు సార్.
ఇగో ఒకటి గుర్తుపెట్టుకోరి, మనం ఏది వదులుకోవడానికి సిద్ధంగా లేము.
ల్యాండ్ మాత్రం పక్కా.
అంతే.
ఇది ప్రజలది, దక్కితే ప్రజలకు దక్కాలి, లేదంటే ప్రభుత్వానికి దక్కాలి, మధ్యవర్తులకు దక్కడానికి వీల్లేదు.
అవును, అంతే అంతే.
వాళ్ళు తెలంగాణ కదా మెయిన్.
ఆ 36, 37 సర్వే నెంబర్లో వీళ్ళ దగ్గర ఏమున్నాయి అడుగుదామని నేను ఇంతకుముందు ఫోన్ చేసిన. ఆయనకు ఫోన్ చేస్తే, సార్ నిన్న మొన్న గవర్నమెంట్ ఎన్ఓసి కూడా ఇచ్చింది, ఎన్ఓసి కూడా ఇచ్చింది ఈ ముఠాకి.
అన్న అన్న ఈ ముఠాక
అందరు కుమ్మక్క.
అసలు
అంతే.
నేనే షాక్ అవుతున్నా, ఎన్ఓసి ఎట్లా వచ్చింది అనేది. నేను ఇప్పుడే మా చైర్మన్ గారికి చూపిస్తా ఉన్నా.
ఇది ఫస్ట్ కాదు, లాస్ట్ కాదు సార్. ఇది శేరిలింగంపల్లిలో నడుస్తూనే ఉంది, కంటిన్యూగా వస్తుంది ఈ కబ్జా కోరు.
మెయిన్ బిట్ కదా, మెయిన్ రోడ్
దీన్ని పెద్ద
జవహర్ నగర్లో 2 ఎకరాలు
మొత్తం.
ఆ పార్టీ ఈ పార్టీ అనకుండా ఈ లీడర్లందరూ ఎవరైతే కొంచెం పవర్ఫుల్గా ఉన్నారో వచ్చి ఆక్యుపై చేసి గంగారం చెరువు కూడా మొత్తం దగ్గర.
కబ్జా అయిపోయింది. ఇల్లు కూడా నాలుగు టవర్లు కట్టారు, 10 ఫ్లోర్లు, 181 మెయిన్ ల్యాండ్ ఉంటారు. ఎమ్మెల్యే, చైర్మన్, కార్పొరేటర్ 2 ఎకరాలు.
ఇంకా ఇంత మించిన దరిద్రం ఏముంటుంది ఇంకా.
ఈ సర్వే గురించి కంప్లైంట్ పెట్టింది ఏడీ సర్వే. ఈ సర్వే నెంబర్ రండి మొన్న
వస్తారు.
ఎంత ఏడుంది?
ఇది 36కి వస్తుందా 37కా?
లాస్ట్ అక్టోబర్ 37,
37, 37.
37.
37,
37/A.
37/A. ఇప్పుడు ఈ బిట్టు ఎన్ని ఎకరాలకి ఇచ్చినారు?
మొత్తం 46 ఎకరాలు ఇచ్చి.
మొత్తం అక్కడ
మొత్తం సార్ దీన్ని బట్టి
విలేజ్ దగ్గర దగ్గర సమానం.
కేశవనగర్ కూడా వచ్చినట్టుంది, కేశవనగర్ కూడా.
ఏడిగినా ఎటుపోయిండు? ఈ చాయ్ ఎందుకు ఎట్లా పోసుకున్నావు?
ముందు ఆ పని కూడా చేయమని, ఆ పని కూడా.
కాగితాలు ఇవ్వమని ఫస్ట్.
చాయ్ వద్దు, ఏమో చాయ్ ఎందుకు?
వస్తుందా?
అది లీడర్లు అని ఉన్నారు సార్, వాళ్ళు చెప్పినట్టు మేము
నేను అప్పుడే 2 ఏళ్ల కింద వచ్చినప్పుడే చెప్పిన, ఉండండి అయ్యా గట్టిగా ఉండండి అయ్యా గట్టిగా ఉండండి అయ్యా అని చెప్పి
అని చెప్పిండు సార్.
మీరు 4 ఏళ్ళు అన్న వచ్చి
నాలుగేళ్ళు.
మరి మీ దగ్గర తీసుకొద్దామని కూడా అనుకున్నారు.
కూలగొట్టినప్పుడు వచ్చారు. మీరు కూలగొట్టినప్పుడు వచ్చారు.
మరి పోయిన 15 రోజుల కిందనే మీకు రమ్మని చెప్పిన, వచ్చిర్రా?
కూలగొట్టినప్పుడు వచ్చారు. అంటే మమ్మల్ని ఎంట్రీ చేయలే, ఇన్వాల్వ్ చేయలే, మొత్తం వాళ్ళే, మొత్తం వాళ్ళే అన్ని చేస్తూ.
పోయిన నెలలో అన్న రమ్మంటున్నారు రండి అంటే మీరు రాకనే పోతున్నారు. ఫోన్ ఎత్తపోయారు,
మీ ముంగటనే సార్ ఫస్ట్.
నేను వీళ్ళని చెక్ తోలిస్తా ఉన్నా, తీసుకురండి అలా తీసుకురండి అని అంటే మీరు రాకపోతుంది.
ఫోన్ చేస్తే రికార్డ్ చేస్తారు.
వీళ్ళు కూడా వాళ్ళకే టచింగ్లో ఉన్నారు, మాకు అదే అన్నా,
రంగయ్య అంటే
రంగయ్య
వీళ్ళు కూడా వాళ్ళకే టచింగ్లో ఉన్నారు, మాకు టచింగ్ కాలే. అంటే మేము అప్పుడు డివైడ్ కాలే.
తహసీల్దార్ గారికి డాక్యుమెంట్ చేయడానికి ఫోన్ చేస్తున్నారు.
అవును, చెప్పండి సార్. ఫోన్ చేసిండ్రు, పంపించగానే ప్రింట్ తీసుకొని వచ్చేస్తాను.
ఇప్పుడు పంపిస్తున్నా, ఇప్పుడు పంపిస్తున్నా.
ఇప్పుడే మాట్లాడినా సార్. పంపిస్తాను,
ఇప్పుడు దాపి మా వాళ్ళందరికి ఛాయ్.
పంపించిన సార్.
శక్తి కావాలి.
మనిషిగా బ్రతకరా, మంది కొంపలు ముంచకురా, బ్రోకరై పోకురా, తీను మారుకు దొరకకురా. డబ్బు కోసం గడ్డి తింటే తొక్కినారా తీస్తాడు, పరుల కోసం పాటు పడితే నీకు శల్యుడు చేస్తాడు. మనిషిగా బ్రతకరా, మంది కొంపలు ముంచకురా, బ్రోకరై పోకురా, తీను మారుకు దొరకకురా. నేరము చేసిన వాళ్ళ నీడలా వెంటాడుతాడు, న్యాయమో ధర్మమో ప్రజల తరపున నిలబడతాడు. నీతిగా బ్రతికే వాళ్ళ నేస్తమై కలిసుంటాడు, నీచులా దోషులా నిలువునా నిలదీస్తాడు. ప్రజల నిధులను దోచే వాళ్ళ పదును కత్తై ఎదిరిస్తాడు. ప్రజల నిధులను దోచే వాళ్ళ పదును కత్తై ఎదిరిస్తాడు. ప్రలోభాలకు లొంగని వాడు Teenmaar Mallanna. ప్రజల రక్తం జలకల పీల్చే పాలకులు ఏ పార్టీలో ఉన్నా పోరుకేకై ప్రశ్నిస్తాడు Teenmaar Mallanna. అతడే అతడే జన ప్రభంజనం అతడే, అతడే అతడే ప్రజల గుండెల సడి అతడే. జయ హో తీన్మార్ మల్లన్న, విజయ హో మా తీన్మార్ మల్లన్న, నువ్వు తీస్మార్ ఖానన్నా. నీళ్లు నిధులు నియామకాల నిలువు దోపిడి చేసిన వాళ్ళ నిప్పులా కొలిమిలో గడుగుతున్నాడు మల్లన్న. నిదురపోయే యంత్రాంగాన్ని నిత్యము జనమెంటా నడిపే QNEWS mic చేతిలో పట్టుకున్నాడు మల్లన్న.
వాళ్ళకి అప్పుడు 40 years నుండి ఇక్కడ ఉంటున్న క్రమంలో అడ్వైస్ టైటిల్ కూడా ఎఫెక్ట్ అవుతుంది.
టైటిల్ పోయినట్లే, టైటిల్ పోయినట్లే కదా. 30 years లోపల ఎవరు ఉంటే టైటిల్ పోయినట్లే, Effect అది.
Adverse title also effects. ఎందుకంటే టెనెంట్ లాగా ఉన్నా కానీ వానికి కొంత హక్కు వస్తుంది.
ఇప్పుడు వీళ్ళు జీపీలు ఏం చేస్తారంటే ఇవన్నీ క్లియర్గా వాళ్ళు చెప్పరు.
వీళ్ళ మీద రావాలి హక్కు. అంటే వాళ్ళ దాంట్లో ఏంటంటే వాళ్ళు టోటల్గా వాళ్ళ పొజిషన్ ఉన్నట్లు వాళ్ళు క్లెయిమ్ చేస్తుంది. But that is wrong. They are not in the position.
Position
Position somebody is there. ఈ evidences అన్ని పెట్టిన తర్వాత డెఫినెట్గా ఇది అవుతుంది.
third party
వాళ్ళు రాంగ్ ఎవిడెన్సెస్ ఇస్తున్నారు.
ఎందుకైనా మంచిది, నువ్వు ఒక ఒపీనియన్ తీసుకో, నేను ఒక ఒపీనియన్
మంచిదన్న.
నీ ఫోన్ నెంబర్ కొట్టు.
తీసుకుంటా, ఈ రెండింటిలో
నీ ఫోన్ నెంబర్.
ఈ హౌస్ నెంబర్ నెంబర్ ఏమన్నా ఇచ్చిరా?
టైం పడుతుందా పెద్దగా?
ఇయ్యలే కదా.
ఓకే, నాకు ఆ సాఫ్ట్ కాపీ అన్న పంపమని నేను ప్రింట్ తీసుకుంటా.
ఇచ్చినాయి కాదు కాదు, బీపీఎల్ నంబర్స్ ఇచ్చింది.
నాకు సాఫ్ట్ కాపీ పంపు, వాళ్ళకి పంపు.
బీపీఎల్ నెంబర్లు ఉన్నాయి.
బీపీఎల్ నంబర్స్ ఇచ్చారు కదా, 57
ఇచ్చిరా?
వెరిఫై చేసుకొని నువ్వు సాయంత్రం కల్లా ఏం జరిగిందో చెప్పు. ఇక్కడ మనోళ్ళు మీరందరూ కూడా ఒక
అని చెప్తాను
Sir phone number
యూనిటీగా మీరందరూ కూడా ఇట్లా కార్యాచరణ తీసుకోండి.
అన్న.
నాకు ఎప్పటికప్పుడు మా వాళ్ళు టచ్లో ఉంటారు మా ఆఫీస్కి.
అన్న షూర్ షూర్
ఏ ఇష్యూ జరిగినా నేను నిమిషాల మీద వస్తాను.
మంచిదన్న.
కానీ ఎట్టి పరిస్థితుల్లో ఈ ల్యాండ్ పోనీయడానికి వీల్లేదు.
పోనీయడానికి వీలేదు. రైట్ అన్న.
దక్కితే పేదలకు దక్కాలి, లేదంటే గవర్నమెంట్ దక్కాలి, మధ్యవర్తులకు పోవడానికి వీల్లేదు.
గవర్నమెంట్ మంచిదన్న.
ఓకేనా?
మంచిది.
పైగా రెండోది, మనకు హైకోర్టులో స్టే ఆర్డర్ ఉంది. మరి ఈ స్టే ఆర్డరు ఆ సుప్రీంకోర్టు ఆర్డర్ ఉండగా వీళ్ళకి ఎన్ఓసి ఇచ్చింది మళ్ళీ గవర్నమెంట్. ఈ ప్రైవేట్ వాళ్ళకి గవర్నమెంట్ ఎన్ఓసి ఇచ్చింది. ఈ ఎన్ఓసి ఎట్లొచ్చింది, ఈ ఆర్డర్స్ ఏంటి, ఇది ఏందనేది సాయంత్రం ఒక జడ్జి గారి దగ్గర పోయి కూర్చుంటున్నాం. కూర్చొని అసలు ఎవరిది నిజము ఎవరిది తప్పు అనేది ఇప్పుడు మేమిద్దరం మేము తేల్చు.
సార్ పోయినాం సార్.
అయితే ఇవన్నీ వెరిఫై చేస్తున్నాం. అందులో మనము ఒక గుంట భూమి కూడా వదిలిపెట్టడానికి సిద్ధంగా లేదు. అది దక్కితే పేదవాళ్ళకి దక్కాలి, లేకపోతే గవర్నమెంట్ దగ్గర ఉండాలి. ఈ దొంగలకు పోవడానికి వీల్లేదు ఎట్టి పరిస్థితుల్లో.
సార్ మళ్ళీ మేము ఉన్నాం కదా అక్కడ, మళ్ళీ వాళ్ళు వీళ్ళు వచ్చేసి కరెంటు బీకేస్తారు,
వీడియో తీయండి, మీరు వీడియో తీయండి.
కరెంటు గిట్ట ఇస్తారు. కరెంటు తీశారు మేము వచ్చినాక.
మీరు వీడియో తీసి పెట్టండి. వాళ్ళు ఎంత దూరం ఉరకరు, ఎంత దూరం ఉరకలేరు.
కరెంట్ తీస్తే మళ్ళీ మా వాళ్ళు నైట్ 11ంటికి వేసాం మేము పోయి. చిన్న పిల్లలు ఉన్నారు సార్, చిన్న బాబు ఉన్నాడు, ఆ బాబు ఇంట్లో.
మీరు కారు ఫోటో ఏమొస్తే అవి వీడియోలు తీయండి, ఫోటోలు తీయండి. ఎప్పటికైనా ఆ భూమి మనదైతే మనకే దక్కాలి, లేకపోతే గవర్నమెంట్కే దక్కాలి. మూడో ఓటు తీసుకోవడానికి వీలు లేదు.
కరెక్ట్ సార్, అదే
దాన్ని పోనీయడానికి మనం ఎట్టి పరిస్థితులు లేము. 40 ఏళ్ళ నుంచి బతికింది వాళ్ళ పాలు చేస్తారు. అందుకోసమే ఇవాళ సాయంత్రం ఆ పెద్ద ఆయన అమ్మా ఇంకో ఆల్రెడీ జడ్జి గారికి పంపించిందంట, వెరిఫై చేస్తున్నాడు నాయకుడే. మేమందరం కూడా దాన్ని ఫాలోఅప్ చేస్తాం. మీరేం అధైర్యపడకండి. ఏంటి
వాళ్ళ నోట్ల నుంచి ఎలా మాటలు వస్తున్నాయంటే, ఒక ఆడపిల్లని తెలియక వాళ్ళకు కళ్ళు కనిపిస్తలేదు అంటే మేము ఓట్లేసేటప్పుడేమో వాళ్ళు మాకు కాలు మొక్కుతారు. ఈ రోజు ఏం చేస్తుర్రు, ఒక ఆడపిల్లకి అక్కడికి వెళ్తే లంజా అంటుర్రు. మరి మేము ఇన్ని 40 సంవత్సరాల నుంచి అక్కడ ఉన్నాము. వాటర్ ఇచ్చింది గవర్నమెంట్, గవర్నమెంట్ నుంచి కోర్టు ఆర్డర్ ఉంది మాకు. కరెంట్ పీకేస్తారు, ముసలోళ్ళు ఉండ్రు, చిన్నోళ్ళు ఉండ్రు, పెద్దోళ్ళు ఉండ్రు. ఒక అమ్మాయి అయితే చిన్న చిన్న పిల్లలని పెట్టుకొని కింద తట్టి వేసుకొని మీద వేసుకొని పడుకురు. గుడిసెలు ఎందుకు ఇప్పాలి? వాళ్ళకి ఏమైనా ఉంటే కోర్టులో మాట్లాడుకోవాలి, కోర్టులో ఆర్డర్ వేయాలి, ఒక 2-3 నెలలు మాకు హెచ్చరించాలి, మేము ఏమైనా చేస్తాము. కానీ వాళ్ళు అట్లా చేయడం కరెక్ట్ కాదు. వచ్చిన వాళ్ళు ఎవరు మరి? వాళ్ళు మమ్మల్ని భయపట్టిస్తారు. మేము ఆడ నిలబడడానికి కూడా మాకు అర్హత లేదంటూ, మాకు ఎందుకు అర్హత లేదు?
ఎవడొచ్చినా కట్టే పట్టుకొని తన్నురి, వదిలిపెట్టడానికి
అదే అట్లా కొట్టిన
మాదే పీకి మొత్తం బయట సామాన్ బయట తప్పేసి మొత్తం కూలగొట్టేసింది సార్. మొత్తం పీకి వానలో నడుచుకుంటూ ఉన్నాం ఇంకా 4 రోజులు.
వీళ్ళే ఇగో 2 రోజుల నుంచి వాళ్ళకు నీళ్లు లేదు, అన్నం లేదు, ఏది లేదు. కింద తట్టి వేసుకొని మీద పేపర్లు వేసుకొని కవర్లు వేసుకొని పడుకుంటుర్రు. ఇగో మేమేమో మా పిల్లలకు చదువు నేర్పిస్తాం. ఇక్కడనే బార్డర్కి వెళ్తారు, బార్డర్కి వెళ్ళి ప్రాణాలు ఎలా తీసుకొని మరీ వీళ్ళకు కాపలా ఉంటారు. మేమేమో ఇక్కడ ఉండి వాళ్ళ కూలి నాలి చేసుకొని చదివించి మా పిల్లల ప్రాణాలు అక్కడ పోయినా పర్వాలేదు, మేము ఇక్కడ ఉండి కూలి నాలి చేసుకొని బతకాలన్నా మాకు కడుపు నిండా అన్నం తిననిస్తలేరు, కళ్ళ నిండా నిద్రపోనిస్తలేరు. ఇదేం న్యాయము?
ఎక్కడ ఉంది ఇది? ఓట్లు ఉన్నప్పుడు ఎలా మాట్లాడతారంటే ఎట్లా మాట్లాడతారు. ఇప్పుడేమో మీరు దొంగలు, మేము దొరలు అంటున్నాం. మేము ఎక్కడ పోయి బతకాలి? మేము దేవుడిని మొక్కేటోళ్ళమే, మాకు దౌర్జన్యం చూపిస్తున్నారు. మేమేం చేయాలి?
మీరంతా ఇప్పటికైనా కలిసికట్టుగా ఉండండి. సగం మంది అటు వెళ్ళిపోయా, సగం మంది ఇటు వెళ్ళిపోతే
అంటే వాళ్ళకి
ఆగుతల్లి. ఇప్పుడు నేను ఆయన 2 ఏళ్ల కింద వచ్చినప్పుడే చెప్పిన, జర కలిసికట్టుగా ఉండండి, భూమి బోనియొద్దు మనం, ఇది మనది అని చెప్పి ఆ రోజే మొత్తుకొని మొత్తుకొని పోయిన ఆ రోజు వచ్చిన రోజు. మళ్ళా మీరు విడిపోయి ఎక్కడోళ్ళు అక్కడ ఇప్పుడు 250 మందిలో 200 మంది ఎటు పోయారో తెలియదా? ఈ 50-60 మంది ఈ గూళ్ళు లేని వాళ్ళ మాత్రం వదిలిపెట్టుకుంటే కూర్చోబడుతుంది. ఇప్పటికైనా జర గట్టిగా ఉండండి. ఈ వాళ్ళ
మాట పట్టుకొని కదా సార్ మేము ఉన్నది, వాళ్ళని నమ్ముకొని
ఇప్పటికైనా గట్టిగా ఉండండి తల్లి, ఇప్పటికైనా గట్టిగా ఉండండి, ఇప్పటికైనా గట్టిగా ఉండండి. ఎట్లా పోతుంది ఆడికి పోతుందో చూద్దాం, ఎట్లా పోతుందో ఆడికి పోతుందో చూద్దాం. ఇప్పటికైనా గట్టిగా ఉండండి. లీగల్గా ఏమేమి అంశాలు ఉన్నాయో మేము చూస్తా ఉన్నాం. ఇవాళ అదే పనిలో ఉంటాం.
సార్. ఇప్పుడు అక్కడ డబ్బులు ఇచ్చేటోళ్ళు కూడా నిన్ను కూడా డబ్బులు ఇచ్చి కొంటామని మాట వాకే వెళ్తుంది. మరి నీకు డబ్బులు ఇచ్చి కొంటారంట వాళ్ళు, ఆ మాట కూడా బయటకు వస్తుంది.
అది చెప్పిన వాళ్ళకి ఆయన పేరు తీన్మార్
అదే మేము అన్నాం, అట్టే అక్కడే
తీన్మార్ మల్లన్న రాడని చెప్పి
వాళ్ళకే తెలియాలి.
సీనన్నకేమన్నారు? మీ వార్తలైనా వస్తే నేను
కాదు కాదమ్మా, తీన్మార్ మల్లన్న రాడని చెప్పి వచ్చిండా లేదా?
రాకముందు సార్ ఆ మాట. రారు. డబ్బులు ఇస్తారు, ఆయన పక్కనే కొనిస్తారు, రాడు. మీరు రాకముందు ఆ మాట.
ఒకసారి అట్లనే వచ్చిండు అని చెప్పిండు, రారు అని చెప్పారు.
ఎవరి కోసమో రాను నేను, మీకోసం వస్తా.
అవును సార్, మా కోసం వచ్చి న్యాయం చేయండి సార్.
నేను మీ బిడ్డనమ్మా, నేను మీ ఇళ్ళల్లో పుట్టిన బిడ్డని, వాళ్ళ ఇళ్ళలో పుట్టినోని కాదు. మీ కష్టం వచ్చినప్పుడు వస్తా, మీ కష్టం వచ్చినప్పుడు వస్తా, నిలబడతా, కొట్లాడతా. తీన్మార్ మల్లన్న నీ కొనేంత దమ్మున్నాదమ్మా ఎవరి దగ్గర? మీరేం కంగారు పడకండి, మేము మా వంతు ప్రయత్నం చేస్తాం. ఇటు లీగల్గా నేను అసెంబ్లీలో కూడా దీని గురించి మాట్లాడతా, ఈ జరిగిన మోసాన్ని నేను బయట పెడతా, ఖచ్చితంగా నేను మాట్లాడతా తల్లి. మీరేమైతే ఎవరన్నా మిమ్మల్ని ఇబ్బంది పెడితే మీరు ఫోటోలు తీయండి, వీడియోలు తీయండి, అవన్నీ తీసుకుపోయి నేను ప్రదర్శిస్తా, వాళ్ళ సంగతి చెప్తా, వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మీరు ధైర్యంగా ఉండండి.
బండి కూడా నెంబర్ తీయండి.
అప్పుడు అన్న వచ్చినప్పుడు, మీరు వచ్చినప్పుడే
నేను ఆ రోజు ఏం చెప్తున్నా, ఈ రోజు అదే చెప్తున్నా, 2 ఏళ్ల నుంచి.
ఏడ బస్తీకి లీడర్లు మొత్తం ఆగం పట్టించిండ్రు.
బండి ఏమొచ్చినా కూడా ఫోటోలు తీయండి, వీడియోలు తీయండి, తీసి మీరు పెట్టండి.
బస్తీ లీడర్ మమ్మల్ని బద్మాసులా చేసిపోయిండు.
రేపు ఏ కోర్టులోనా ఎక్కడన్నా మనం కొట్లాడదాం, మనం చేద్దాం.
ఏం చేస్తాం?
మీరేం అధైర్యపడకండి. మీకైతే ఒకటి చెప్తా ఉన్నా, మరి మీరు ఇప్పుడు ఇవాళ వచ్చిన వాళ్ళు మళ్ళీ రేపు పొద్దుగాల లేకపోతే ఇక ఏం చేస్తాం? మరి మీరంతా కలిసి కట్టుకు ఉండాలి తల్లి.
ఏం లేదు సార్, కలిసే ఉంటాం అందరం మేము.
నేను వచ్చినప్పుడు 300 మంది ఉండే, ఇప్పుడు 30 మంది మిగిలిరు.
అవును సార్. డబ్బులు
ఇప్పుడు కాదమ్మా, ఇప్పుడు నేను వచ్చినప్పుడు 300 మంది ఉండే, ఇప్పుడు 30 మంది అయ్యారు. ఈ 270 మంది ఎటు పోయారమ్మా?
అదే ఇంకా రోడ్ల
నేను ఆయాలు ఏం చెప్పినో ఇవాళ అదే చెప్తున్నా. అటు ఇటు పోయింది మీరు, అటే వెళ్ళిపోతురు కొంతమంది. ఎట్లా పోరాటం చేస్తారు, ఎట్లయితుంది?
ఎక్కడ దారి లేకనే ఇట్లా అయిపోయింది.
Teenmaar Mallanna వస్తా అంటే వస్తాడు, ఏదైనా చేస్తా అంటే చేస్తాడు, అంతే. ఇక
చెయ్యాలి సార్, మా పట్ల మాత్రం మీరు ఉన్నారని ధైర్యం ఒకటి.
తప్పకుండా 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 నేను వచ్చి తహసీల్దార్ ఆఫీస్లో కూర్చొని తెప్పించిన కదా మీకు. ఇవాళ మాట్లాడతామమ్మా, మేము మాట్లాడి
సార్ మాట్లాడి మాకు అందరికి న్యాయం చేయండి సార్.
మాట్లాడి యాదమ్మ మాట్లాడి వీళ్ళందరితో మాట్లాడి చెప్పిస్తాం.
మేమైతే ఎందుకంటే సార్ అందరు బెదిరుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే
ఇప్పుడు లేదు విషయం ఏంటంటే నేను ఇక్కడ దాకా
ఇప్పుడు ఎవరు చేయరమ్మా. ఇప్పుడు అన్న
అవును సార్, వచ్చాము, మా కోసమే వచ్చాము.
వచ్చిన, మీకోసం వచ్చిన,
వచ్చిండంటే రాడు.
అవును సార్,
మీకోసం పోరాడతా, మీకోసం మీకు మంచి జరిగేటట్టు చేస్తా.
అదే చేయండి సార్ మీకు.
ఓకేనా? రైట్ అమ్మా.
సరే సరే సార్.
రండి.